ఆర్యవైశ్య ప్రతిభా పురస్కారాల సన్మాన అభినందన సభ తాండూరు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఆదివారం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అల్లంపల్లి శ్రీనివాస్, కార్యదర్శి కోడూరు వినోద్ కుమార్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్యులు వివిధ ప్రభుత్వ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని, ఆర్యవైశ్య ప్రతిభా పురస్కారాల సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ రంగంలో ప్రభుత్వ ఉద్యోగ రంగంలో పనిచేస్తున్న ఆర్యవైశ్యులకు అలాగే ఉత్తమ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలను అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అన్ని రంగాలలో ఆర్యవైశ్యులు ముందుండాలన్నారు. అయితే ఆర్యవైశ్యుల చైతన్యం మన సంఘం అభివృద్ధి కీర్తికి చైతన్యమని అన్నారు. ప్రతిభా పురస్కారాలు అందుకున్న ఆర్యవైశ్యులు మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు.
కానీ కాన్ఫరెన్స్ హాల్ని అన్ని హంగులతోని ఒక కాన్ఫరెన్స్ హాల్, మన ఆర్యవైశ్యులు అంటే అంత కోమటోళ్ళు ఉన్నారు, మీరంతా వస్తే ఆఫీస్ రూమ్ అనేది చాలా చిన్నగా అనిపిస్తుంది. ఉభయ రంగారెడ్డి జిల్లాలోనే ఒక 10 మంది వస్తే కూడా కూర్చునే విధంగా లేకుండే. అయితే దానికి అనుగుణంగా ఈ రోజు కాలానికి అనుగుణంగా ఒక ఏసీ కాన్ఫరెన్స్ హాల్ని, దాని తర్వాత మన కులదైవం వాసవి మాతకి ఓన్లీ ఒక 10 తులాల బంగారు కిరీటం ఒకటి చేపియాలనుకున్నాము. అయితే ఫస్ట్ మొట్టమొదటిగా మా తిప్పైసారి ఆ రోజు నా యొక్క విరాళాన్ని నేను ఇస్తా అని చెప్తే ఆ రోజు ఒక మాజీ అధ్యక్ష కార్యదర్శుల మీటింగ్ లో సారే ఫస్ట్ ఆయన యొక్క డొనేషన్ చెప్పారు. ఆయన ముహూర్తం ఏమో కానీ 10 తులాలు కావాలంటే ఎంతో ఆలోచన అన్నట్టు ఉండే, అనుకోకుండా ఎవరి దగ్గరికి పోకున్నా కూడా వాలంటరీగా అమ్మవారి పేరు మీద అనుకున్న దానికంటే డబ్బులు కూడా చాలా ఎక్కువ వచ్చినాయి. ఆ మిగతా డబ్బులు కూడా అన్ని కూడా మనం ఆ దేవాలయానికే ఖర్చు చేస్తాము. అందులో భాగంగానే నగరేశ్వర స్వామి కూడా వెండి తొడుగు మరియు నాగపడిగతోని వెండి ఇది కూడా చేపిస్తున్నాము. ఆ మున్ముందు కార్యక్రమాల్లో అవి కూడా మీ యొక్క సభ్యుల సహకారంతో అవి కూడా చేస్తాము. అయితే ఆర్యవైశ్య సంఘం అనేది ఓన్లీ మన వరకే అని కాకుండా ఇక్కడ మనతో ఎవరు ఏం చేసినా కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, పోలీస్ వాళ్ళు కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, దాని తర్వాత
వీళ్ళను చూసి మరి కొంతమంది విద్యార్థులు కూడా రేపు రాబో రోజుల్లో వారు కూడా పోటీతత్వంలో మేము కూడా రేపటి నాటికి సన్మానించుకోవాల్సిన అని ఆదుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ముందుకు సాగుతుంది. ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య సంఘ సభ్యులకు, పెద్దలకు మరియు కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. గత 2024-26 కార్యవర్గం మా కార్యవర్గం ఏర్పడినప్పటి నుండి కూడా ప్రతిరోజు ప్రతినిత్యం మా కార్యవర్గ సభ్యుల సహాయ సహకారాలతో ఇక్కడున్న ఓపెన్ హాల్ని ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. అలాగే రంగారెడ్డి జిల్లాలోనే మన సంఘం పేరు ప్రఖ్యాతిగాంచిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. దానికి అనుగుణంగా మన ఇక్కడ నూతనంగా నిర్మించబోతున్నాం ఆఫీస్ రూమ్ మరియు లిఫ్ట్, ఏసీఆర్లోకి వెళ్ళడానికి లిఫ్ట్ మరియు కాన్ఫరెన్స్ హాల్ మరియు ఇక్కడ చాలా సమస్యగా ఉండే, పెద్ద సమస్య ఉండే మన కార్యవర్గం దృష్టికి వచ్చిన వెంటనే ఇక్కడ వాష్రూమ్లు కూడా చాలా ఇబ్బందికరంగా ఉండే.
దీని తర్వాత ఎంబీఏ, ఎంసీఏ ఉంటుంది.
పిలిపించి నన్ను గుర్తించుకొని సన్మానించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇలాగే ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను మన సంఘానికి. తర్వాత ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడే వచ్చింది, తాండూరులోనే. 8 ఇయర్స్ ఇక్కడే కంప్లీట్ చేశాను. తర్వాత లాస్ట్ ఇయరే నాకు హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయింది. ప్రస్తుతానికి అక్కడే వర్క్ చేస్తున్నాను. Thank you అండి.
మరి మాజీ మున్సిపల్.
మన కార్యక్రమం విజయవంతం చేసేందుకు కీలక పాత్ర పోషించిన గవర్నమెంట్ సర్వపల్లి ఉదయాన ఎక్కడున్నా వేదిక దగ్గరికి తొందరగా శివకుమార్ సార్.
అందరికీ నమస్కారం. అలానే ఈ ఈవెంట్కి విచ్చేసిన అందరికీ కూడా నా మనస్ఫూర్తి నమస్కారాలు. ఈ విజయం వెనక మా పేరెంట్స్ సపోర్ట్ ఫస్ట్ ప్రైమరీగా ఉంది. వాళ్ళకి నేను ఎప్పటికీ థ్యాంక్ఫుల్గా ఉంటాను. దాని తర్వాత మా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైతే ఈ జర్నీకి సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ కూడా చాలా thanks తెలుపుకుంటున్నాను ఈ స్టేజ్ వేదిక మీద. నేను ఇక్కడ ఫస్ట్ క్లాస్ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నుంచి ఇక్కడ స్టార్ట్ చేశాను. దాని తర్వాత నుంచి హైదరాబాద్. దాని ముందు నుంచి నేను ఏదైనా ఒకటి సర్వీస్ ఓరియంటెడ్గా సొసైటీకి కాంట్రిబ్యూట్ చేయాలి అనే డ్రీమ్తో యూపీఎస్సీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. మధ్యలో ఈ గ్రూప్ 1 రావడం వల్ల ప్రిలిమ్స్ రాసి దాన్ని క్లియర్ అయిన తర్వాత మెయిన్స్కి డెడికేటెడ్గా చదివినందుకు నాకు 42 ర్యాంక్ అనేది స్టేట్ వైజ్ వచ్చింది. ఇప్పుడు అలాట్ అయిన సర్వీస్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్. నేను అందరికీ చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, కష్టపడితే డెఫినెట్లీ ఏదైనా వస్తుంది. కాకపోతే రైట్ ప్లాన్ అండ్ విజన్తో మనం ప్రాపర్ ప్లానింగ్తో ముందుకెళ్తే డెఫినెట్లీ ఏదో ఒక రోజు అన్నీ మనం అనుకున్నది అచీవ్ చేయొచ్చు.
అండ్ తక్కువ టైంలో ఇది రావడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే ఆ 3 మంత్స్ చాలా ఎఫర్ట్ అనేది పెట్టాల్సి వచ్చింది నేను మెయిన్స్కి. సో అదేవిధంగా ఇప్పుడు ఇంకా సర్వీస్ ఓరియంటెడ్గా తెలంగాణ స్టేట్కి కూడా సర్వీస్ చేయాలి అని చెప్పి అంతే జాయస్గా ఉన్నాను. సో ముఖ్యంగా ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన ఆర్యవైశ్య సంఘం ఆర్గనైజర్స్కి అండ్ ఆల్సో మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు.
దగ్గర వాళ్ళ యొక్క ఇల్లు ఉంటుంది. మరి వీరు కూడా
వాళ్ళ కుటుంబ సభ్యులైన గుబ్బ వసంత్ గారు,
గుబ్బ సతీష్ మరి మా కార్యవర్గ సభ్యుడు, వారి యొక్క సోదరుల యొక్క
అలాగే వారందరినీ కూడా ఆ అబ్బాయిని వసంత్ని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. చేద్దాం గట్టిగా. వాసవి మాతాకి, వాసవి మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి కోరుచున్నాము. ఆకారం రాఘవేందర్ గారు
నేను సన్మానం వల్లా సార్ అని చెప్పేసి అంది అమ్మాయి. అంటే అట్లా కాదమ్మా, మరి అది కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ కూడా మరి రిటైర్మెంట్ వరకు పోతుంది. అయితే కన్ఫర్మేషన్ ఐఏఎస్ కూడా అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది వాళ్ళకి. రిటైర్మెంట్ వరకు వారు ఐఏఎస్ అయితే కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి అంత మంచి ఫ్యూచర్ ఉన్నటువంటి అమ్మాయిని ఇక్కడ ఉపస్థితి అయినటువంటి
స్వప్న పరిమళ గారు సన్మానిస్తున్నారు. అలాగే మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కోటిక విజయలక్ష్మి వెంకటయ్య గారు కూడా సన్మానిస్తున్నారు. నాటి మిత్రుడు ఎస్డిఓటిగా సేవల
ఉండాలని కాంక్షిస్తూ మీ విజయగాథ యువతకు ప్రేరణగా నిలవాలని హృదయపూర్వకంగా శుభాభివందనాలు.
ఉద్దేశంలో చెప్పవలసిందిగా కోరుచున్నాను.
వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండాలి అనే ఉద్దేశంతో స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్ రాసి ఇప్పుడు నాకు వికారాబాద్లో పోస్టింగ్ ఇచ్చారు. అండ్ ఇలా సహకరిస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న అందరికీ thank you so much. నేను ఇలాగే ముందు కూడా ఇట్లా ఎగ్జామ్ రాస్తూ మనకు అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటానని కోరుతున్నాను. అండ్ నన్ను ఈ విధంగా చదివించి ఒక మంచి ఉన్నత స్థితిలో ఉంచిన మా అమ్మ చంద్రకళకు, మా నాన్న జగన్నాథకి thank you so much.
ఉద్దేశంతో ఆ దృఢ సంకల్పంతో వారు కఠినంగా శ్రమపడి రాత్రి పగలనకుండా కూడా మరి ఆ రోజుల్లో ఉన్నటువంటి కాంపిటీషన్ కూడా తట్టుకొని మరి టెలికాం డిపార్ట్మెంట్లో ఉద్యోగం పొందడం జరిగింది. అలాగే ఈరోజు మరి ఎస్డిఓటిగా కూడా
పనిచేస్తున్నారు. ఎవరు అన్యథా భావించొద్దు, అందరికీ కూడా మనం సమాన ప్రయాణం చేయాలి.
అందరికీ నా తరఫున నమస్కారాలు. అందరూ అనుకున్నట్టుగా ప్రభుత్వ ఉద్యోగం కొట్టడం కొంచెం కష్టమేమి కాదు, కానీ దానికి కొంచెం డెడికేషన్ అవసరం.
మనకున్న ఓసీ దాని ప్రకారము కూడా కొంచెం కష్టమే. కానీ ఈడబ్ల్యూఎస్ వచ్చినాక మీరు కొంచెం ఇంకొంచెం కష్టపడితే రావడం ఈజీ. ఒకటి ఏంటంటే మనం ఏ చిన్న అడ్డంకికి కూడా కుంగిపోవద్దు. ఫస్ట్ డెడికేషన్తో ముందుకు వెళితే కంపల్సరీ మనం ప్రభుత్వ జాబ్ కొట్టగలం. నేను ప్రభుత్వ జాబ్ కొట్టడానికి ఇక్కడ ఎవరికి తెలియదు, ఇద్దరు మాత్రం ఫస్ట్ ఫ్యామిలీ సపోర్ట్, నెక్స్ట్ ఇద్దరు మాత్రం నాకు చాలా హెల్ప్ఫుల్ చేశారు. ఒకటి నా చిన్ననాటి స్నేహితుడు ఆలంపల్లి శ్రీనివాస్, ఇంకొకటి ఎవరికి తెలియని విషయం ఏమంటే కోటిక వెంకటయ్య గారు. ఆయన కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. అది వాళ్ళ కుటుంబానికి తెలియదు, మా కుటుంబానికి తెలియదు. సో ఈ వేదికగా వాళ్ళ కుటుంబానికి కూడా మా తరఫున కృతజ్ఞతలు. ఇంకొక విషయం ఏమంటే మీకు ఫర్దర్గా ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ ప్లస్ ఇంకేమన్నా అవసరం అనుకుంటే నా తరఫున సహాయ సహకారాలు అందించడానికి నేను రెడీగా ఉన్నాను. అదేవిధంగా నాకు ఈ సన్మానానికి చాలా సార్లు కాల్ చేశారు, కనీసం ఒక 20 సార్లు రమ్మని చెప్పారు. నాకున్న పరిస్థితుల్లో నాకు వీలు కాలేదు, కానీ మన సంఘము మన వీళ్ళని దృష్టిలో పెట్టుకొని వచ్చాను. సో దానికి మా కుటుంబం తరఫున ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులకి అందరికీ చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.